నిన్న మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు, అలాగే ఆ ఒక చిన్న కార్యక్రమంలో Allu Arjun పార్టిసిపేట్ చేయడం జరిగింది. దేనికి అది కం అదేంటంటే తబితా బండ్రెడ్డి, మన సుకుమార్ వాళ్ళ వైఫ్, తను కూడా ఏదో ప్యాషన్ తో ఒక చిన్న సినిమా తీసింది, మారుతి నగర్ సుబ్రహ్మణ్యం ఆ సినిమా టైటిల్. దాన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ఎలాగూ సుకుమార్ గారు వస్తారు, నేను పిలిచినా పిలవకపోయినా, ఎందుకంటే ఆయన కంపల్సరీ రావాలి కాబట్టి, నువ్వు కూడా వస్తే బాగుంటది బన్నీ అని తబిత గారు అడిగితే అవును మంచి సందర్భం అని ఎంచుకొని రావడం జరిగింది Allu Arjun కూడా. అక్కడికి వచ్చి ఆయన ఏం చెప్పాడు, ఇదే సిచ్యువేషన్ ని వర్ణిస్తా ఎందుకు నేను వచ్చాను అని చెప్పాడు. నెక్స్ట్ ఇంకో సిచ్యువేషన్, రా అల్లు రామలింగయ్య తర్వాత ఆ ఫ్యామిలీలో తెరకి మళ్ళీ ఆ రేంజ్ లో పరిచయమైన ఒక నటుడు ఎవరైనా అంటే Allu Arjun ఏ. మధ్యలో వీళ్ళ డాడీ అన్నయ్యలు అందరూ ఉన్నా కూడా వాళ్ళంతా నిర్మాణ సైడ్ ఉన్నారు, ఏదో బిజినెస్ సైడ్ ఉన్నారు. ప్రత్యక్షంగా సినిమాలకి వయసుగా వచ్చింది మాత్రం Allu Arjun ఏ. అండ్ అతని తమ్ముడు, అఫ్ కోర్స్ అతని తమ్ముడు కొన్ని సినిమాలు చేసినా పెద్దగా పాపులారిటీ లేదు, కానీ బన్నీకి మాత్రం పాన్ ఇండియా లెవెల్లో ఒక రికగ్నైజేషన్ అయితే వచ్చింది. సో ఇప్పుడు నెక్స్ట్ అలాగే అల్లు రామలింగయ్య కాంబినేషన్ లో మనకి ఇంకొక పేరు ఎప్పుడు వినబడుతుంది, రావు గోపాలరావు గారు. రావు గోపాలరావు గారి వంశంలో కూడా తన తర్వాత ఆ రావు రమేష్ గారు వచ్చినప్పటికీ ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాలు చేశారు, ఎంతో ఎత్తుకెదిగారు. కానీ తను తనని తను రిప్రజెంట్ చేస్తూ ఫ్రంట్ ఫేస్ గా తను సెంట్రిక్ గా ఒక సినిమా రూపొందింది. సో అంటే తను హీరో అనుకోండి. ఇప్పుడు సింపుల్ గా చెప్పాలంటే ఇప్పుడు ఇన్నేళ్ళు వచ్చినా రాజేంద్ర ప్రసాద్ గారు హీరోనే. ఇప్పుడు మీరు ఆ నలుగురు సినిమా చూసినా రాజేంద్ర ప్రసాద్ గారు హీరోనే, అందగాడు చూసినా, మీ శ్రేయోభిలాషి చూసినా, దాగుడు మూత దండాకోరు చూసినా, ఇంకేమన్నా కొన్ని సినిమాలు చూసినా రాజేంద్ర ప్రసాద్ గారు ఇప్పటికీ హీరోనే. సో అలాగా హీరో సెంట్రిక్ సినిమా లాగా రావు రమేష్ గారు వచ్చారు, మారుతినగర్ సుబ్రహ్మణ్యం. సో అల్లు రామలింగయ్య అండ్ అలాగే రావు గోపాలరావు గారి కాంబినేషన్ ఎంత హిట్టో, ఈ తరంలో అల్లు వంశం నుంచి బన్నీ హీరోగా ఉన్నాడు, ఆ వంశం నుంచి రావు రమేష్ గారు హీరోగా ఫస్ట్ సినిమా. కాబట్టి ఈయన రావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆయన మనసుకు నచ్చి అక్కడికి వచ్చాడు. ఆ విషయమే తను చెప్పాడు. అలాగే పిలిస్తే మనస్ఫూర్తిగా పిలిస్తే ఎక్కడికైనా వస్తా అని కూడా తను చెప్పుకోవడం జరిగింది. తను అన్న మాటలు ఏవైతే ఉన్నాయో ఇక్కడికి ఇక్కడికి కట్ చేసి వస్తా, నాకు నచ్చితే వస్తా, మనసుకు నచ్చితే వస్తా అంటే దీన్ని మళ్ళీ లింక్ చేసి, సో నీకు పిఠాపురంకి ఎందుకు రాలేదు, పిఠాపురంకు రావాలని నీ మనసుకు అనిపించలేదా, నీ మనసుకు నచ్చలేదా అని చెప్పేసి చాలా మంది mega fans versus Allu fans లాగా ఒక వారైతే నడుస్తుంది బేసికలీ. కానీ ఓవరాల్ గా చెప్పాలి అంటే ఈ వారికి అసలు సంబంధమే లేదు. సో Allu Arjun కి అండ్ Pawan Kalyan కి మధ్యలో విభేదాలు ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళు ఇలా పోర్ట్రే చేస్తున్నారు. అసలు విషయానికి వస్తే అక్కడ Pawan Kalyan గారు రీసెంట్ డేస్ లో ఏమన్నారు, ఈ వాదన అంతా కూడా మనోడు కాదు పగోడు సిచ్యువేషన్ దగ్గర స్టార్ట్ అయింది. అక్కడ స్టార్ట్ అయిన తర్వాత మొన్న ఈయన సంబంధం లేకుండా అప్పట్లో హీరోలు అడవులను సంరక్షిస్తున్నారు నలభై ఏళ్ల క్రితం, అంటే బన్నీ పుట్టినప్పటి నుంచి ఇండైరెక్ట్ గా ఆయన చెప్పింది. ఇప్పుడు ఈ హీరోలేమో అడవులను స్మగ్లింగ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, అడవులను నాశనం చేస్తున్నారు అన్నట్టుగా ఒక వాదన అయితే వినిపించింది. సో ఈయన ఏ ఉద్దేశంతో అది అన్నాడో తెలియదు, కానీ ఒకటే ఒక చిన్న ఫుల్ స్టాప్ దీనికి. ఆయన అన్న తర్వాత ఈ అడవి ప్రేమికులు ఎవరైతే రియాక్ట్ అవ్వలేదు, కానీ బన్నీ ఫ్యాన్స్ అయితే రియాక్ట్ అయ్యారు, చాలా మంది రియాక్ట్ అయ్యారు. ఏమని, నువ్వు ఉద్దేశించే అన్నావు అని. సరే, నీ ఉద్దేశం అది లేనప్పుడు ఇది ఈ మాట అని కూడా ఆల్మోస్ట్ రెండు మూడు వారాలు దాటింది. నిజంగా నీకు ఆ ఉద్దేశం లేకపోతే ఒరే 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 నేను ఇంకేదో అంటే మీరు ఇంకేదో అనుకున్నారు, అసలు దీనికి సంబంధమే లేదు, నేను చెప్పింది ఇది, మీరు దాన్ని ఇంకోలా పోర్ట్రే చేశారని ఒక మాట చెప్పినా బాగుండేది. అలా చెప్పకుండా కొట్టుకు చావండి, మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి అన్నట్టుగా ఆయన ధోరణి ఉండేసరికి వీళ్ళకి చాలా మండింది. అఫ్ కోర్స్ ఎవరికైనా ఉంటుంది ఆ ఫీలింగ్. ఇప్పుడు Allu Arjun దానికి ఆన్సర్ ఇచ్చేసరికి చాలా మంది కూడా ఇది నిజమే, వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది అనుకుంటున్నారు. యాక్చువల్ గా దీంట్లో బన్నీ తప్ప ఏమీ లేదు. ఎందుకంటే తనని కావాలనే ఒకరు టార్గెట్ చేశారే తప్పితే తనంతట తాను ఎవరిని టార్గెట్ చేయాల. సో ఈ విషయానికి వస్తే Pawan Kalyan కానీ చిరంజీవి కానీ నాగబాబు కానీ ఇప్పుడు మనోడు కాదు పగోడు అని పెట్టాడు, దానికైనా వివరణ ఇవ్వాల. చిరంజీవి గారైనా సరే Pawan Kalyan అయినా సరే మేము అనింది ఇది కాదు, మేము అడవి గురించే మాట్లాడాము, ఎందుకంటే మేము అడవి మనుషుల్లానే ఉన్నాం కాబట్టి కాబట్టి అడవి మనుషుల్లా ఉండి అడవి మనుషుల్లా ఆలోచించి ఇలా ఇలాంటి వ్యాఖ్యలు చేశాము, అంతే తప్పితే Allu Arjun ఫ్యాన్స్ ని కానీ Allu Arjun ని కానీ పోక్ చేయడానికి మేము మాట్లాడలేదని వాళ్ళు ఒక్క వివరణ ఇచ్చినా ఇక్కడ దాకా వచ్చేది కాదు. ఆ వివరణ ఇవ్వకపోగా మీరు మీరు ఎలాగైనా కొట్టుకు చావండి అని చెప్పేసి వాళ్ళు సైలెంట్ గా ఉండేసరికి ఇది ఆజ్యం పోసుకొని రోజు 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 రగిలిపోయింది. సో ఈ విషయానికి వస్తే దీంట్లో బన్నీ తీసుకున్న నిర్ణయం కరెక్ట్. ఆయనకు మనసుకు నచ్చింది, నిజంగా వెళ్ళాడు. నేను దగ్గర మనసుకు నచ్చలేదేమో అందుకు వెళ్ళలేదు, దాంట్లో ఆయన తప్పే ఉంది. ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చేతులు ఊపి వచ్చాడు, ఆయన మనసుకు నచ్చింది వెళ్ళాడు, చేతులు ఊపాడు, వచ్చాడు. అది వాళ్ళ వాళ్ళ సంబంధం. రాజకీయాల్లో ఇప్పుడు మీ వీళ్ళేంటంటే పర్సనల్లీ రాజకీయాల్ని ఒకటి చేసి చూస్తున్నారు. ఇంకా చెప్పాలంటే కొన్ని ఎగ్జాంపుల్స్, పురంధరేశ్వరి ఇంట్లో వాళ్ళ హస్బెండ్ ఓ పార్టీ, వైఫ్ ఓ పార్టీ ఇప్పటికీ కూడా, కానీ వాళ్ళిద్దరు కలిసే ఉంటారు. అమితాబ్ బచ్చన్ అండ్ జయా బచ్చన్. అమితాబ్ బచ్చన్ మొన్న మోడీ చేసిన ఒక చిన్న ప్రోగ్రామ్ కి ఆయన మద్దతు పలికాడు. జయా బచ్చన్ కాంగ్రెస్ ఎంపీ కాబట్టి మోడీని ఎప్పుడు విమర్శిస్తానే ఉంటది, కానీ వాళ్ళిద్దరు ఒకే ఇంట్లో ఉంటారు. అండ్ అంటే అది కామన్, అంటే రాజకీయాల్ని పర్సనల్ లైఫ్ ని ఎప్పుడు కంపేర్ చేయదు. వీళ్ళకే ఇంకో విఘ్నత, వీళ్ళ విఘ్నతకు వదిలేయాల్సిన విషయం ఇంకేంటంటే వంగ గీత కూడా చిరంజీవి పార్టీ నుంచే, ప్రజారాజ్యం పార్టీ నుంచే ఆవిడ ఎమ్మెల్యే అయింది. అప్పుడు ఆవిడ చెల్లి, తల్లి, ముద్దుల చెల్లి అయ్యింది. ఇప్పుడు వచ్చేసి ఆవిడ ఏదో కాని మనిషి అయిపోయింది, ఎందుకంటే అదే పిఠాపురంలో Pawan Kalyan పోటీ చేయగానే. అంటే వీళ్ళే ఇప్పుడు అలీ వీళ్ళతో ఉన్నంత కాలం ఓకే, వైసీపీలో చేరితే అసలు అలీ మనోడు కాదు, పగోడు అయిపోయాడు. వీళ్ళతో ఉంటే వీళ్ళ మనుషులు, వీళ్ళతో ఉండకపోతే వీళ్ళ మనుషులు కాదు అనే ధోరణి వీళ్ళకి ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఆ వ్యాఖ్యలు చేశాడు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు Pawan Kalyan చేసినటువంటి వ్యాఖ్యని ఇంకోలా చూద్దాం. ఇప్పుడు బన్నీని వదిలేస్తే ఒక అటవీ శాఖ మంత్రి ఏమన్నాడు, సినిమాల వల్లే అడవులు నాశనం అవుతుంది అని ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు చాలా ఈజీగా. కర్మ ఏంటంటే ఆ మంత్రి ఎదిగిందే సినిమాల వల్ల. సో అంటే ఉచ్చం నీచం సిగ్గు లజ్జ అన్ని వదిలేస్తే గానీ ఇలా మాట్లాడరు మనుషులు. దానికంటూ వాళ్ళ నాలుకలు కత్తిరించుకొని, అంటే నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుద్ది అంటారు కదా, దానికి ఉదాహరణలుగా ఇవన్నీ చెప్పుకోవచ్చు బేసికలీ. ఇంకా చెప్పాలి అంటే అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఏంటి మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, మనం ఎలా ఎదిగాము, జనాలు మనకి ఎలా మద్దతు ఇచ్చారు, దేంటి మనకి తిండి పెట్టింది ఎవరు.